Tirupati లో మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, అతని కుమారుడు అభినయ్ రెడ్డిలు ప్రతిరోజు ఏదో ఒక డ్రామా ఆడి ప్రజల సానుభూతి పొందాలని చూస్తున్నారని, అయితే ప్రతి డ్రామా అట్టర్ ఫ్లాప్ అవుతోందని, ఇకనైనా డ్రామాలు కట్టిపెట్టమని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాషిణి పేర్కొన్నారు. ఎంతో పవిత్రమైన Tirupati ఎస్పీ గోశాలలో జరుగుతున్న సంఘటనలపై తండ్రి కొడుకులు కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డిలు రోజుకో డ్రామా ఆడుతూ ప్రజలను నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారని, అయితే వారి మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని ఆమె పేర్కొన్నారు. మాజీ మంత్రిపై ఉండి మహిళ వైపు ఉండి హిందువుగా మాట్లాడవలసింది పోయి తల్లి బాధలు కూడా రాజకీయం చేయడం తగదని రోజాను ఆమె హెచ్చరించారు. ఖబర్దార్, ఇంకోసారి పవన్ కళ్యాణ్ అతని కుటుంబంపై అనవసర ప్రసంగాలు చేస్తే తరిమి తరిమి కొడతామని ఆమె హెచ్చరించారు. రోజాకు చింత చచ్చినప్పుడు చావలేదన్నట్లు నోరు అదుపులో పెట్టుకోమని మాట్లాడుతూ, లేదంటే బట్టలు తీసి కొడతాను అంటూ తీవ్ర స్థాయిలో మండిపడితే హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో చందన, అమృత, రాధ, శిరీష, శాంతిలు పాల్గొన్నారు.
ముఖ్యంగా Tirupati లో ఎక్కువ హై డ్రామాలు చూస్తున్నాం. రోజుకు ఒక నాటకం. సురభి నాటకం వాళ్ళు కూడా కొన్ని పాత్రలు చేసి ఒక ఒక రోజన్నా గ్యాప్ తీసుకునే వాళ్ళేమో కానీ ఇక్కడ ఉండే కళాకారులు భూమన క్రియేషన్స్, లాస్ట్ టైమే చెప్పాను, భూమన క్రియేషన్స్, భూమన ప్రొడక్షన్స్ అని ఒక ఒక లాంచ్ చేశారు ఒకటి. ఆ లాంచింగ్లో రోజు ఒక సినిమా, రోజు ఒక నాటకం, రోజు ఒక డ్రామా. ఎందుకంటే బయటకు వచ్చి వీళ్ళకు తెలియంది ఏంటంటే ఏదో మేము బయటకు వచ్చి గొడవలు చేసేస్తే ప్రజలు నమ్మేసి మళ్ళీ మమ్మ మాకేమైనా ఓట్లు వేస్తాడేమో అని అనుకుంటున్నారు ఈ నాయనా కొడుకులు. ఇదైతే చచ్చినా జరగదని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లో జర జరగదు కరుణాకర్ రెడ్డి గారు అండ్ అభినయ్ రెడ్డి గారు, మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే గోశాల గురించి మొన్నంతా నానా రభస చేశారు. పోలీసులు రండిరా బాబు, మీరంతా వచ్చి హ్యాపీగా వచ్చి సందర్శించి వెళ్ళొచ్చు, ఏదైనా ఉంటే మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టచ్చు చక్కగా. ఇప్పుడు మేము వచ్చి ప్రెస్ మీట్ పెట్టాం, ప్రెస్ క్లబ్లో కూర్చొని హుందాగా మాట్లాడచ్చు, మీకు ఏ ప్రాబ్లం ఉందో చెప్పొచ్చు. ఎందుకు ఈ డ్రామాలు? రోజుకొచ్చి రోడ్లో వచ్చి పడుకుంటాడు. మొన్నేమో ఆయన ఆడికొచ్చి ఒక వేషం వేసుకొని వచ్చి పవన్ కళ్యాణ్ గారి ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో అక్కడ ఒక డ్రామా చేస్తాడు, బస్ ఎక్కుతాడు. ఓరే నాయన, అసలు మీ క్రియేషన్స్ మామూలుగా కాదు, దేనికి పనికి అన్ని ఫెయిల్యూర్ అయిపోయాయి. లాస్ట్కి అట్టర్ ఫ్లాప్ మీ సినిమాలన్నీ. ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న మా రోజా అవ్వ మా రోజా అవ్వ ఏదేదో మాట్లాడుతూ ఉంది. అసలు పాపం ఆమె బాధ ఏంటంటే వీళ్ళు హైలైట్ అయిపోతున్నారు, పడుకొని దొల్లేస్తున్నారు, ఏమో దొల్లలేదు ఆడ పడుకొని. కాబట్టి ఆమె బాధ ఆమెది. ఆమె కూర్చొని ఏం మాట్లాడాలని, నన్ను నేనెలా నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని ఆతృతలో లాస్ట్ గతంలో ఒక రిపోర్టర్ అడిగిన మాటకి కూడా ఆమె ఏ నువ్వు రేపు చేస్తావా అని అందరికి గుర్తే ఉంటుంది. ఆమెకి ఎప్పుడు ఇంకా నోరు చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు. ఆ విధంగా ఆమెకి ఎంత దెబ్బ కొట్టినా దేవుడు మళ్ళా ఈమె అందరినీ అంటది. ఏమనిందంటే ఆవిడ నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు బిడ్డకి జరిగిన విషయాన్ని తీసుకొచ్చింది. నేను చెప్తున్న రోజా ఖబర్దార్, నీకు బట్టలు ఊడదీసి కొట్టగలం మేము కూడా. ఒక ఆడదానివేనా నువ్వు అసలు? ఒక తల్లివేనా నువ్వు అసలు? అసలు నువ్వు మనిషివేనా? మామూలుగా జెండర్స్ అని ఉంటారు, ఆడ మగ, మనకు అదర్స్ అని ఉంటారు. ఈ అదర్స్లో నాలుగో రకం ఒకదాన్ని పెట్టాలి దీన్ని. ఈ రోజాని నాలుగో రోజా రకం అని పెట్టాలి. ఎందుకంటే ఈవిడలాగా మాట్లాడే వాళ్ళందరినీ ఆ కోవలో పెట్టాలి. చేతగాని మాటలు తప్ప ఒక్కటన్నా పనికొచ్చేది ఏమన్నా చేస్తున్నారా మీరు? నీకు రా కమాన్, దమ్ముంటే రండి చూపించండి, అప్పుడు నేను సర్టిఫికేట్ ఇస్తాయి. దేనికి సర్టిఫికేట్ ఇస్తావు? దేనికి సర్టిఫికేట్ ఇస్తావు చెప్పి సావు. పది మందిలో మాట్లాడదు. నువ్వు ఆడదానివి ఎలా మాట్లాడాలో నీకు మీ అమ్మ నాయన ఎట్ట నేర్పించి సావాలా? కనీసం మీ అన్న వాళ్ళన్నా నేర్పించాలా? ఎట్ట మాట్లాడాలి, ఎంత హుందాగా మాట్లాడాలి? ఏందో రమ్మంటావు, మొగతనం లేదంటావు, ఆడవాళ్ళు అంటావు, ఏంది? వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళ మొగతనాన్ని నిరూపించుకోవాలా? నువ్వు రెడీనా చెప్పు. నువ్వు రెడీ అయితే కమాన్ అన్నావు కదా, వాళ్ళు కూడా రెడీ చేస్తాం. బుద్ధి ఉండాలి. మాజీ మంత్రి మళ్ళీ ఈవిడ ఈవిడ సిగ్గు శరమన్నా ఉందా? ఒక మంత్రి స్థానంలో ఉండే మహిళ మాట్లాడాల్సిన మాటలు అవి? మాజీ మంత్రి పేరు ఊరికి పెట్టుకుని నీలాంటి ఆడవాళ్ళు నిజంగా పార్టీకే చీడపురుగులు. నిజంగా మీ పార్టీలో సగం నాశనం అయిపోయి సగం ఓడిపోవడానికి కారణం నువ్వే. మెయిన్ ఐరన్ లెగ్, ఆ టంగ్ కూడా ఐరన్ టంగ్. నువ్వు ఇట్లాగే చేస్తే మాత్రం నిన్ను దగ్గరికి వచ్చి కొడతా నేనే. నీకు దిక్కున్న చోట చెప్పుకో. పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఆల్రెడీ. పవన్ కళ్యాణ్ గారు రుచి చూసారా? చేత్తో కూడా కాదు రోజా, నిన్ను నేను ప్రెస్ క్లబ్లో మాట్లాడని మాటలు నాతో పలికించొద్దు. హుందాగా మాట్లాడు. ఏదైనా మాట్లాడితే ఒక ఆడదాని వయ్యండి, ఒక తల్లివి, అందులో ఒక బిడ్డకు జరిగితే దాన్ని కూడా రాజకీయం చేశారు. మొన్నటికి మొన్న అందరూ ఎక్కడ చూసినా.